ఈ రోజున దాదాపు నలభై మందికి పైగా వచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా. ఏంటి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను సిఆర్పి ఫెడరేషన్ తాలూకా జనరల్ సెక్రటరీ కె గురువులు సార్ నా పేరు. మరి ఈరోజు గతంలో మేము వైసీపీ గవర్నమెంట్లో ఐదు సంవత్సరాలు మరి వినతి పత్రాలు ఇస్తూనే వచ్చాం, కానీ ఏ ఒక్కరోజు కూడా మాకు మా పరిష్కారం మా వినతి పత్రాలకు పరిష్కారం చూపలేదు సార్. గతంలో డిసెంబర్లో ఇరవై రెండు రోజులు సుదీర్ఘంగా అన్ని కార్య కలెక్టరేట్ల వద్ద ఇది నిరాహార దీక్ష అనేది చేయడం చేశాము. ఆ స్ట్రైక్ శాలరీ కూడా ఇరవై రెండు రోజులు స్ట్రైక్ శాలరీ కూడా ఇవ్వలేదు. ఆ రోజు బొత్స సత్యనారాయణ గారు మంత్రివర్యులుగా ఉన్నప్పుడు మాతో చర్చలు జరిపారు. ఆ చర్చల్లో మినిట్స్ ఇచ్చారు. ఆ మినిట్స్లో ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయలేదు. అయితే ఆ రోజు టెంట్లు వేసుకొని తాలూకా నిరాహార దీక్ష వద్దకు మరి ప్రతిపక్షంలో ఉండేటువంటి అప్పుడు లోకేష్ గారు, chandrababu naidu గారు అందరూ వచ్చి మేము అధికారంలోకి వస్తాము, మీ సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని ఆ రోజు హామీ ఇచ్చారు. మాకు ఈరోజు కూడా మరి ప్రజల ప్రభుత్వం అనేది వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మా సమస్యలను పరిష్కారం చేస్తారనే నమ్మకం మాలో ఉంది సార్. కాబట్టి ఈరోజు ఇరవై ఆరు జిల్లాల నుంచి మరి సమగ్ర శిక్షలో పనిచేస్తున్న సిఆర్పీలు అందరము ఈరోజు మరి లోకేష్ బాబు గారిని కలవడానికి వచ్చాం సార్. మా విద్యాశాఖలో మమ్మల్ని ఉద్యోగ భద్రత కల్పించి ఖచ్చితంగా మా జాబ్ చార్టు క్లియర్ క్లారిటీతో కూడినటువంటి జాబ్ చార్ట్ని ఇచ్చి మాకు విద్యాశాఖలో ఉద్యోగ భద్రత హెచ్ఆర్ పాలసీ కల్పించి మా కుటుంబాల్ని ఆదుకుంటారని, గత ప్రభుత్వంలో చేయనటువంటి మా తాలూకా సమస్యల్ని ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుందని మేము అనేక జిల్లాల నుంచి వచ్చి మా తాలూకా సమస్యల్ని ఈరోజు విన్నవించుకుంటాం సార్. ఖచ్చితంగా లోకేష్ గారి మీద మాకు నమ్మకం ఉంది సార్.
సో గత ప్రభుత్వంలో ఏదైనా జీవో రిలీజ్ అయింది అంటే కనీసం తెలిసేది కాదు. ఆ జీవో వచ్చినట్టు కానీ ఇంప్లిమెంట్ అయినట్టు కానీ తెలిసేది కాదు. మీరు ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి మీ పలానా జీవో మాకు వ్యతిరే వ్యతిరేకంగా ఉంది సార్, మా కుటుంబాలు రోడ్డు మీద పడతాయని మీరు వెళ్ళి ఆయనకి రిప్రజెంట్ చేసినప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఏంటి?
ఆయన సిఆర్పి క్లస్టర్ రిసోర్స్ పర్సన్గా మాకు ప్లానింగ్ అప్రూవల్ బోర్డు పిఏబిలో సిఆర్సి గ్రాంట్ నుంచి మాకు శాలరీ అనేది వస్తుంది sir. Central government sixty forty రేషియోలో సిక్స్టీ కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఫార్టీ స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. ఆ ప్యాబ్లో సిఆర్సి అని ఉంది. మీరు క్లస్టర్ స్థాయిలో పదిహేను పాఠశాలలు ఉంటే ఆ పదిహేను పాఠశాలల తాలూకా కోఆర్డినేషను ఎంఆర్సీకి, మండల రిసోర్స్ సెంటర్కి, మండల విద్యాశాఖ కార్యాలయానికి, కాంప్లెక్స్కి, పదిహేను స్కూళ్ళకి, మీ పరిధిలో ఉండేటువంటి పదిహేను స్కూళ్ళకి ఒక సమన్వయకర్త మీరు. కాబట్టి ఆ తాలూకా ఏ రిపోర్ట్లు ఉన్నా సరే, ఏ సమస్య ఉన్నా సరే వాటి మధ్య కోఆర్డినేట్ చేసుకుంటూ మీరు ముందుకెళ్ళాలని మా ప్యాబ్లో మా జాబ్ చార్ట్ సార్. దానికి అనుగుణంగా పక్క రాష్ట్రం తెలంగాణలో కూడా C సిఆర్పిని సిఆర్పీనాగానే ఉంచారు. ఇక్కడ మాత్రం గత ప్రభుత్వం సిఆర్పిని సిఆర్ఎంటీగా మార్చి ఒక సింగిల్ టీచరు సెలవు పెడితే ఆ ప్లేస్లో మమ్మల్ని వేయడం చేశారు సార్. మాకు ఎప్పుడు మా జాబ్ చార్ట్ని డెవియేట్ చేసి మమ్మల్ని ఆ సమ్మె చేసినందుకు ఆ పని చేశారు సార్. అయితే ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని మేము ఈ సిఆర్ఎంటీ మీద మేము ఈ జాబ్ చార్ట్ ఖచ్చితమైన జాబ్ చార్ట్ లేదు, ఖచ్చితంగా విధి విధానాలు బాగులేవు అని నేను అడిగితే నేను కాదు ఇచ్చేసింది, మినిస్టర్ గారు చేశారు, మినిస్టర్ గారిని నిలబడకండి, ప్రభుత్వం విధి విధానాలు నేను పాటించడం నా బాధ్యత అని అనేసి చెప్పారు సార్. మరి ఆ దాన్ని ఈరోజు మరి లోకేష్ బాబు గారికి కూడా మేము విన్నవించుకుంటాం. జీవో నెంబర్ సిక్స్టీ ఫైవ్ సవరణ దాన్ని రద్దు చేసి యాజ్ it ఈజ్గా గత బాధ గత ఏ విధంగా ఉందో జాబ్ చార్టు ఆ విధంగా క్లస్టర్ రిసోర్స్ పర్సన్గా మమ్మల్ని ఉపయోగించుకొని మా తాలూకు సేవల్ని ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో నూటికి నూరు శాతం మేము కష్టపడి పనిచేస్తాం, మాకు ఉద్యోగ భద్రత కల్పించమని అడుగుతున్నాం.
అమ్మ, ఈ రోజున ప్రభుత్వం మారిన తర్వాత, అంటే కూటమి ప్రభుత్వం వచ్చాక లోకేష్ గారు కానీ లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu naidu గారు కానీ సమస్యలు, ప్రజా సమస్యలు విని ఆగి విని ఉండే పరిస్థితి. ఈ రోజున ఇక్కడ Prajadarbar అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వస్తున్నారు. ఏంటి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య ఏంటి, ఏం చెప్తారు?
మాది విజయవాడేనండి, జక్కంపూడి కాలనీ వైఎస్ఆర్. మాకు ఇల్లు లేదు, ఇల్లు కావాలి.
ఇల్లు లేదు.
లేదు, ఎప్పటి నుంచో పెడుతున్నాం, మాకు ఇల్లు కావాలి, ఇల్లు ఇప్పించండి.
మరి ఆయన సెంటు స్థలాలు, సెంటున్నర స్థలాలు అని చెప్పి అప్పుడు ఏదో ప్రజలకి నేను అసలు ఉద్ధరించేస్తున్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేశారు కదమ్మా.
మేము చాలాసార్లు పెట్టామండి, రాలేదండి మాకు.
ఏం చెప్తున్నారు, కారణం ఏంటి? మీరు ఇక్కడ స్థానికం కాదా?
తెలియదండి మరి ఏమో.
అంటే ఆధార్ కార్డులు ఇవన్నీ ఉన్నాయా అంటున్నా.
మాకు ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి ప్రూఫ్లు మాకు. ఎప్పటి నుంచో ఉంటున్నాం, ఇరవై రెండేళ్ళ నుంచి.
ఓటు కార్డు ఉంది.
చెప్పండి పెద్దమ్మా.
నాకు పి నాకు అరవై ఏళ్ళండి. నాకు పెంచేవాళ్ళు లేరు, మగపిల్లలు లేరు. ఒక ఆడపిల్ల ఉంటే పెళ్లి చేసేసాను. ఇప్పుడు నాకు పింఛను కావాలి, వృద్ధాప్య పింఛను పెట్టుకుందామని వచ్చాను నాయన.
మీరు వైఎస్ఆర్ ప్రభుత్వంలో రాలేదా? గత ప్రభుత్వంలో రాలా?
ఆహా, పెట్టా, రాలా.
ఏం చెప్పేవాళ్ళు ఈ సమస్య?
ఎందుకంటే నాకు ఇల్లు లేక మా వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను. ఆ అమ్మాయికి పింఛను వస్తుందని నాకు రాలేదేమో అని నేను ఆ ఆలోచనలో ఉన్నా. ఒక్క గడపలో రెండు పింఛన్లు ఎవరేమోనో అని ఇప్పుడు మళ్ళీ పెట్టుకోటానికి వచ్చాను నాన్న.
గతంలో ఎప్పుడైనా ఉండేదమ్మా ఇట్లా ఒకళ్ళకి ఉంటే ఒకళ్ళకి రాదు, లేకపోతే కారు ఉంటే రాదు, లేకపోతే కరెంటు బిల్లు వస్తే రాదు, ఇట్లా ఎప్పుడైనా చూసారా మీరు?
లేదు నాన్న, అదే అందుకే వచ్చాను.
ఇప్పుడు ఈరోజు లోకేష్ గారి దగ్గరికి వచ్చారు, మీ సమస్య చెప్పుకుంటే నాకు సమస్య పరిష్కారం అవుద్ది, నాకు న్యాయం జరుగుద్దని నమ్మకం ఉందా అమ్మా నీకు?
ఇప్పుడు అవుతుందని వచ్చా. ఉంది అంతే, అందుకే తెల్లవ మొన్న ఒకసారి వచ్చా, లోకేష్ గారు లేరంటే వెళ్ళిపోయినా నాన్న. మళ్ళీ వాళ్ళు వచ్చా ఆయనతో కలుద్దామని, మరి టైం ఉంటుందో లేదో తెలీదు. కాళ్ళు ఇదిగోండి, ఇదిగో బాబు, ఇదిగో నేను, ఇదిగో నాన్న, నేను ఈ ట్యాబ్లెట్లు వేసుకొని నుంచోలేక అడిగితే కూడా లైన్లో నుంచోమన్నారు నాన్న, నుంచున్నాను.
ఖచ్చితంగా ఉన్న వాళ్ళందరూ కలుస్తారులేమ్మా, ఉన్న వాళ్ళందరూ కలుస్తారు. సో రైట్, మీ మీ సమస్య ఏంటమ్మా? మీరే
మా బాబుకు లివర్ సమస్య సార్. మేము చాలాసార్లు తిరిగాము, ఎవరు హెల్ప్ చేయలేదు. లివర్ ట్రాన్స్పోర్ట్ చేయాలంటున్నారు. ఈ లోకేష్ సార్ కాడ కలిసి మాట్లాడదామని వచ్చాం.
మీ బాబుకు అనారోగ్యం, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి సంబంధించి ఏదైనా సాయం చేస్తారని ప్రభుత్వం నుంచి వచ్చారు.
హైదరాబాద్ నుంచి చూపిస్తున్నాం. ఎంతమంది మా బాబుకి ఐదు సంవత్సరాల నుంచి ఉంది.
ఎప్పటి నుంచి అమ్మా, ఎప్పుడు ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది? ఐదు సంవత్సరాల నుంచి. మరి గతంలో గత ప్రభుత్వంలో కానీ లేకపోతే అక్కడ వాళ్ళ పెద్దవాళ్ళని ఎవరినైనా కలవడానికి ప్రయత్నం చేయలేదా?
అసలు ఎవరు ఆరోగ్యశ్రీ పెట్టమన్నా కూడా పెట్టలేదు సార్. మాకేం లేవు, ఇల్లు కూడా లేవు ఉండటానికి. మేము రెంట్కుంటా చూపించుకుంటున్నాం బాబుకి. ఊరిక మెడిసిన్ కూడా దొరకటం లేదు మాకు.
ఆరోగ్యశ్రీ కూడా వర్తించదని చెప్పారు. మరి ఆరోగ్యశ్రీ అసలు అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ చాలా బాగా పనిచేసింది.
గాంధీ
ఆరోగ్యశ్రీలో అనేక మంది వాళ్ళు వాళ్ళ ఇబ్బందులు సమస్యలు పరిష్కరించుకున్నారు. గత ఐదేళ్లలో ఆరోగ్యశ్రీ అసలు ఏమైనా జరిగిందంటారా?
అసలు పెట్టలేదు సార్. మేము తిరిగాము, తిరిగినా కూడా తీసుకోలేదు. మా బాబు నిలబడలేక అక్కడ పడుకున్నాడు బాబు.
లివర్ సమస్య ఉంది.
లివర్ ప్రా
సో లోకేష్ గారు న్యాయం చేస్తారని నమ్మకం ఉందమ్మా?
చేస్తారని వచ్చాం సార్.
రైట్. ఏంటి సార్ మీరు మీ సమస్య?
మేము మదనపల్లి నుంచి వస్తున్నాం సార్.
మదనపల్లి.
మా మామ ఆయన వచ్చి వాళ్ళ కొడుకు చనిపోయినాడు. కొడుకు చనిపోయిన తర్వాత వచ్చి ఒక పర్సన్ దగ్గర టీడీ why YCP candidate దగ్గర రెండున్నర లక్ష అమౌంట్ తీసుకొని భూమి తనఖా పెట్టినారు. ఇప్పుడు వచ్చి మళ్ళీ ఒక త్రీ ఇయర్స్ తర్వాత వచ్చి దాన్ని ఐదు అరవైగా రాసుకున్నారు ఇంట్రెస్ట్తో కూడా చేర్చి. ఫస్ట్ ఏం చెప్పినారంటే వాళ్ళు భూమికి డబ్బులు ఇస్తామన్నారు. డబ్బులు ఇచ్చినామంటే ఇంట్రెస్ట్ లేదన్నారు. ఇప్పుడు ఏమంటున్నారంటే తొమ్మిదిన్నర లక్ష కడితేనే మేము రిటర్న్ ఇస్తాము, లేకపోతే మేము ఇచ్చేదానికి కాదు, ఇచ్చేదానికి కాదు డైరెక్ట్గానే చెప్తా ఉన్నారు వాళ్ళు. వైసీపీ క్యాండిడేటు మాకు ఆయనకు వచ్చి వాళ్ళ భార్య దీనికోసమే కోవిడ్కి పోయింది. అది సంపాదించి కోవిడ్ అంటే సమస్య వచ్చి ల్యాండ్ విడిపించుకోవాలని, కొడుకు లేడు, ఆధారం అది ఒకటే వాళ్ళకి, దానివల్ల హార్ట్ ప్రాబ్లం ఉండదు, షుగర్ ఉండదు, దానివల్ల వచ్చి కోవిడ్కి పోయి
కోవిడ్ సమస్య. సో ఇప్పుడు ఏం చెప్తున్నారు సార్ మీరు? మీరు వెళ్ళి అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారు, సమాధానం ఏం చెప్తున్నారు?
ఇవ్వడం లేదు సార్ మాకు డబ్బు అంతా కట్టి తొమ్మిదిన్నర లక్ష కడితే ఇస్తాం, లేకుంటే ఏమంటున్నారు సార్.
ఇవ్వడం లేదు. ఇప్పుడు వచ్చి దీంట్లో ఉండదు చూడండి, తొమ్మిది పది లక్ష
మీరు తీసుకున్నది ఎంత?
మేము రెండున్నర లక్ష పట్టు
రెండున్నర లక్ష
ఇప్పుడు ఎంత కట్టమంటున్నారు?
చేసుకున్నాం, తొమ్మిదిన్నర లక్ష కట్టము.
ఇప్పుడు ఇదంతా సివిల్ ఇష్యూ కదా, సివిల్ ఇష్యూకి మీరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారా?
లేదు, ఎక్కడ పోయింది సార్.
పోలీసులు కనీసం ఏంటి అని సమస్య అడుగుతున్నారా?
ఈడు ఇన్ఫామ్ చేస్తే వేరే వాళ్ళు చెప్పినారు, ఈడు ఇన్ఫామ్ చేయండి, మా ఇన్ఫామ్ చేసిన తర్వాత ఆడికి రమ్మన్నారు.
లేదు సార్,
దానివల్ల ఇక్కడికి రావడం. అది వాళ్ళు వచ్చి వైసీపీ క్యాండిడేటు, వీళ్ళు ఏం చేస్తారంటే దాన్ని మొత్తమే కబ్జా చేయాలని అనుకున్నారు వాళ్ళు, మాకు ఇవ్వకుండా చేయాలని
సో అంటే Prajadarbarకి వెళ్తే లోకేష్ గారు న్యాయం చేస్తారు
న్యాయం చేస్తారనే దీంతో మేము అక్కడిని మదనపల్లి నుంచి రాత్రి వచ్చి రైల్వే స్టేషన్లో పనుకొని ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం. ఇప్పుడు ఆడి నుంచి వచ్చి వాక్ చేసుకొని వచ్చామాట, నడుచుకొని టెంపుల్ దగ్గరికి వచ్చి టెంపుల్ దగ్గర నుంచి మాకు తెలియదు, ఇక్కడ కనుక్కొని వచ్చినాం.
అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చారు. సో ఇక్కడికి వచ్చి న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారా సార్?
న్యాయం జరుగుతుందని వచ్చినాం సార్ మేము.
మీరు ఎలా అలా ఎలా పెట్టి నమ్మి మోసపోయారు? మీరు డబ్బు ఎట్లా పెట్టేశారు స్థలం?
ఏ ఆరోగ్యం బాగలేదు సార్ నాకు, హార్టు షుగరు,
అవసరాన్ని బట్టి.
వాళ్ళ కొడుకు చనిపోయినాడు యాక్సిడెంట్లో, ఆ టైంలో తీసుకున్నారు.
కొడుకు యాక్సిడెంట్లో చనిపోయా, అవి టెన్షన్లో ఏమేమో తీసుకునేది వాళ్ళు త్రిబుల్ చేసేసినారు.
అదే
ఇప్పుడు కడితే ఇస్తాం.
ఇప్పుడు రెండు సార్లు పంచాయతీ చేసినాం వాళ్ళ దగ్గర. రెండు సార్లు పంచాయతీ చేస్తే ఒకసారి వచ్చి మళ్ళీ చెప్తామన్నారు, మళ్ళీ చెప్పనే లేదు. మళ్ళీ వచ్చి వేరే వాళ్ళ దగ్గర చెప్పినా ఇచ్చేదానికే కాదు అనేసే కాదంటాను. ఇంకా వన్ మంత్ టైం ఉండదు అగ్రిమెంట్ ప్రకారం, కానీ ఇచ్చేదానికి కాదని చెప్తా ఉన్నారు.
రైట్.
కడితేనే ఇస్తాం, లేకుంటే ఇచ్చేలేదు.
డబ్బు కడితే సార్ ఏంటి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ సమస్య?
నాది అల్లూరి సీతారామరాజు జిల్లా సార్. మాకు ట్వంటీ టూ ఎకరాస్ భూ తగాదా ఉంది అక్కడ. మాకంటే అక్కడ వన్ బై సెవెంటీ యాక్ట్ ఉంటుంది. మేము ట్రైబ్స్, వాళ్ళు నాన్ ట్రైబ్స్ ఆక్రమించారు. అయితే వైసీపీ గవర్నమెంట్లో ఐదు గత ఐదు సంవత్సరాలుగా పోరాడాం. వా ఎమ్మెల్యేలు ఇద్దరు, అరకు ఎమ్మెల్యే, పాడేరు ఎమ్మెల్యే కలిసి
సివిల్ ఇష్యూస్ కదా సార్, కేసు ఏమైనా పెట్టారా పోలీస్ స్టేషన్?
పోలీస్ స్టేషన్ పెట్టాము. ఆల్రెడీ పాడేరు ఐటీడీఏ కోర్టులో ఉంది. కానీ పిఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఇప్పుడు వరకు ఈ హైకోర్టు నుండి స్టే తీసుకెళ్ళిన నా నాలుగు వారాల్లో దాన్ని తేల్చమని ఇంతవరకు తేల్చలేదు తేల్చలేదు.
తేల్చట్లేదు.
ఆ విషయాన్ని గురించి సార్తో ఒకసారి కలిసి.
రైట్, మీ సమస్య ఏంటమ్మా? మీరే ఏ
మా పాప క్యాన్సర్ సార్. బసవతారక హాస్పిటల్కి పోయినాం సార్. కాళ్ళు రెండు సత్సు పడిపోయినాయి పాపకు, ఆపరేషన్ చేయాలన్నారు. ఏదో సార్ ఏమన్నా సాయం చేస్తాడని సార్ దగ్గరకు వచ్చినాం సార్. ఆరోగ్యశ్రీలో చేర్చుకోమని చెప్తున్నారు సార్ వాళ్ళు.
ఆరోగ్యశ్రీలో కూడా చేర్చుకోమన్నారు.
ఆహా, చేరుకో మీకు.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా, ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది మైదుకూరు మండలం సార్, కడప జిల్లా సార్.
కడప జిల్లా నుంచి వచ్చారు.
అవును సార్.
అమ్మ, మీరు మీ మీ మాజీ ముఖ్యమంత్రి మీ జిల్లా వ్యక్తే, ఆయన కనీసం ఆ ఐదేళ్లలో మీరు ఆయన ఏమి వెళ్ళి అడగడానికి ప్రయత్నం చేసింది లేదా? లేకపోతే అక్కడ దాకా వెళ్ళే అవకాశం రాలేదా?
ఏం చేయలేదు సార్, మాకు అవకాశమే ఇవ్వడం లేదు సార్. అంతకుముందు మాకు ఇండ్లు కూడా లేదు సార్. ఇప్పుడు పాపకు ఎనిమిది లక్షల డబ్బులు అవుతుందంటే మా దగ్గర ఏం లేదు సార్. ఇంతవరకు నాలుగు లక్షలు పెట్టి చూపించుకున్నాము, ఇప్పుడైతే లేదు సార్. ఎనిమిది నెలల నుంచి చూపిస్తూనే ఉన్నాం సార్. కాళ్ళు సచ్చుపడిపోయినాయి పాపకు.
లోకేష్ గారు న్యాయం చేస్తారనుకుంటున్నారా? అంటే మీరు కడప నుంచి ఇక్కడ దాకా వచ్చారంటే మంగళగిరి, మీ కడప ఎక్కడ, మంగళగిరి ఎక్కడ? ఆయన
చేస్తారని ఇక్కడికి వచ్చినాం సార్. పాపను చూపించి ఏదో మాకు చేస్తే కనీసం నాలుగు లక్షలన్నా సాయం చేస్తే పాపకు ఆపరేషన్ చేయించుకుంటామని ఇక్కడికి వచ్చినాం సార్.